హాయ్ హలో అందరికీ, ఎట్లుండ్రు? బాగుండ్రా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మా ఆయన అయితే కర్రీ చేస్తుండు. అయితే మేకది తా కాళ్ళు తలకాయ అదైతే కర్రీ చేస్తుండు. ఇంకా ఎట్లా చేస్తాడో చూడండి కర్రీ అయితే, సరేనా? ఈరోజు కర్రీస్ మొత్తం ఆయన ఏం చేస్తుండు, ఎట్లా వస్తాయో కామెంట్ చేయండి, సరేనా? చూపిస్తా చూడండి. ఇక్కడైతే ఆనియన్స్ వేసిండు. ఆనియన్స్ కొంచెం పసుపు కరివేపాకు అవేసి అయితే ఫ్రై చేస్తుండు. చూపిస్తా చూడండి. మేక కాళ్ళు తలకాయ అయితే ఫస్టే ఉడికించి పెట్టుకుండు. ఇంకా ఒక దాంట్లో అయితే పట్టలేవు, అందుకనే సపరేట్ సపరేట్ ఉడకబెట్టి అయితే పెట్టిండు. ఇంకా ఇక్కడ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అవేసి అయితే ఫ్రై చేస్తుండు. కొంచెం అంత పసుపు, సాల్ట్ అవేసి అయితే ఫ్రై చేస్తుండు ఆనియన్స్ అయితే. వాయిస్ వాయిస్ అయితే అదే పెడదాం అనుకున్నా, కాకపోతే ఇంట్లో కొంచెం పిల్లలది ఇంకా మామయ్య వాళ్ళది అదైతే కొంచెం నొల్లి నొల్లి సౌండ్ ఎక్కువ ఉన్నందుకైతే అది వాయిస్ తీసేసి ఇంకా మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఎట్లుందో అట్లనే పెడదాం అనుకున్నా కానీ ఇక మొత్తం వాయిస్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక మా ఆయన అయితే వేస్తుండు ఈరోజు కర్రీ. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంటుందో. నేను చేస్తా మీరేమొద్దు, నేనే వేస్తానైతే వేస్తుండు. ఇక మా సంజు అయితే టేస్ట్ కూడా చూస్తుండు. ఫస్ట్ ఉడికించి పెట్టుకుండు కాబట్టి ఇంకా మసాలాలు అవన్నీ వేసి ఇంకా కొంచెం అంత మిరియాల పొడి అవి వేసి అయితే ఉడికించి షోర్వా తీసి పక్కకి పెట్టిండు. అవి ఆడు ఉడికించినప్పుడు వాటర్ అయితే వాటర్ సపరేట్ తీసి సైడ్కి పెట్టేసి ఇంకా మొత్తం వాటిలలో మసాలా అవన్నీ వేసి అయితే ఫ్రై చేసి కొద్దిసేపు మగ్గనిచ్చి తర్వాత ఇంకా మళ్ళీ అవే వాటర్ అయితే దాంట్లో పోసేసిండు. టేస్ట్ అయితే బాగుంటుందంట, మేమైతే తిన్నాం కానీ బాగుంటుందంట టేస్ట్ అయితే.
మేమైతే మేమేం చేయలేము, కొంచెం సేపు ప్రతిదానికి మేమైతే మేమైతే అంటారు. మేమే తినాలి తినాలి
ఇంకా
తింటాం, మేమైతే తింటాం.
కొబ్బరి పొడి అయితే ఇంకా అది కొంచెం కచ్చపక్కు ఉంటుంది కాబట్టి నేనైతే మిక్సీకి వేసుకుంటున్నా.
ఫస్ట్ టైం మా ఆయన అయితే, అంటే ఇంతకు ముందు కూడా ఒకసారి చేసిండు ఇదే కర్రీ సేమ్ ప్రాసెస్. ఇంకా ఆయనకు నచ్చిందంట, మళ్ళీ ఇంకా ఆయననే చేస్తుండు. ఇంకా నాకు కూడా ఏంటంటే ఇంకా కొంచెం ఇంకా పని తప్పుతుందని చెయ్యి అని చెప్పిన. పిల్లలు కూడా ఇంకా ఎవరు తినరు కాబట్టి ఇంకా ఆయన ఇంకా మామయ్య వాళ్ళు వాళ్ళే తింటారు కాబట్టి ఇంకా మా మేమైతే మా కోసం బిర్యానీ తెచ్చిండ్రు, ఇంకా మేము అదే తింటాం. వాళ్ళైతే ఇది ఓన్లీ బాయ్స్కు మాత్రం ఇది కర్రీ, మాకు బిర్యానీ. వాటర్ అయితే అవే ఉడికించిండు కదా ఫస్ట్ షోర్వా, ఆ షోర్వా తీసి సైడ్కి పెట్టేసి ఇంకా ఓన్లీ అవే వాటర్, ఇంకా మళ్ళీ వేరే వాటర్ ఏం కాకపోతే దాంట్లో కొంచెం మసాలా ఉంది కాబట్టి కొన్ని వాటర్ వేసి ఇంకా గిన్నెనైతే ప్లేట్ని ఇట్లా కడిగిన చేసి అవే వాటర్ వేసుకున్నాము. ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేసుకోలేము, ఎందుకంటే కా ఫస్టే ఉడికించి పెట్టుకున్నాం అవి కాబట్టి ఇంకా ఓన్లీ వాటర్ సరిపోతాయంట. మా ఆయన కర్రీ ఎట్లుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎట్లా చేసిండో. ఉప్పు కూడా తిప్పేసిండు ఫ్రెండ్స్ మా ఆయన. కొంచెం అంత మిరియాలది మసాలా అయితే వేస్తుండు, గరం మసాలా. చూస్తున్నా నేను, పెట్టేసి వెళ్ళిండు ఆయన. అన్నీ పెట్టి ఒకసారి కలిపి కొంచెం ఉడికితే బంద్ చేసి బంద్ చేయమని చెప్పిండు. ఆల్మోస్ట్ అయినట్టే కర్రీ. కొంచెం ఉడికించుకుందాం. ఇక్కడైతే ఇంకా అది మేక తలకాయలు అయితే అది బ్రెయిన్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చిండ్రు సపరేట్గా బుర్జీ టైపు ఎగ్ బుర్జీ లాగా అవుతుంది కదా, అదైతే ఆయిల్ వేసి నేనైతే ఫ్రై చేస్తున్నా. సింపుల్గా ఏం లేదు, ఉప్పు కారం అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతే, కొంచెం ధనియాల పొడి వేసి అయితే ఫ్రై చేసుకున్నా ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేయాలి మొత్తం రెడ్గా అయినంత వరకు అయితే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది.
మిర్చి పౌడర్, పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్ వేసి అయితే ఇంక అన్నీ మిక్స్ చేసి పెట్టుకుంటున్నాం.